బోనాల పండుగ కొన్ని వందల సంవత్సరాల నుంచి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను చాటుతూ తెలంగాణలోని అన్ని వర్గాలను, అన్ని ప్రాంతాలను ఒకటి చేస్తున్న గొప్ప పండుగ మన బోనాల పండుగ. బోనం అంటే భోజనం. అమ్మవారికి భోజనం స్వయంగా మహిళలు వండి కొత్త కుండలో అమ్మవారికి భోజనం తీసుకెళ్తారు. బోనాల పండుగ ప్రకృతి ఆరాధన పండుగ. ఆషాఢంలో అమ్మవారు పుట్టింటికి వెళ్తుందని భక్తుల విశ్వాసం. తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిందని భక్తులు భావించి ఊరి ప్రజలంతా, తెలంగాణ ప్రజలంతా అందరూ బోనం ఎత్తుకుంటారు. ఈ బోనంలో అమ్మవారికి ఇష్టమైన బియ్యం, పాలు, పెరుగు, బెల్లంతో చేసిన ఆహారం ఉంటుంది.
హాయ్, హలో, అందరికి నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన యూట్యూబ్లో మా విలేజ్లో bonala festival గురించి మేము ఒక వ్లాగ్ రూపంలో మేము ముందుకు వస్తున్నాం. ఆషాఢంలో జరిగే బోనాలకు ప్రత్యేకత ఉంటుంది. అలాగే మా విలేజ్లో శ్రావణ మాసంలో బోనాలు జరుగుతాయి. మనకి హైదరాబాద్ లష్కర్లో మనకి ఎలా అయితే బోనాలు ఆషాఢ మాసంలో జరుగుతాయో, అలాగే తెలంగాణ పల్లెల్లో అతిపెద్ద పండుగ అయిన bonala festival ఇక్కడ పల్లెటూరు వాతావరణంలో మేము శ్రావణ మాసంలో జరుపుకుంటాం. మా దగ్గర బోనాల ఫెస్టివల్ని ఏ విధంగా జరుపుకుంటాం, మీకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము అమ్మవారికి ఏమేమి కానుకలు సమర్పిస్తాం, మొత్తం మా విలేజ్ ప్రజలంతా అమ్మవారిని ఒక తల్లి లెక్క భావిస్తూ ఉంటాం. అలాగే ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉన్న మన తెలంగాణలో అతిపెద్ద పండుగ అయిన బోనాల పండుగ మీద మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు వ్లాగ్ రూపంలో రాబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరికి చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ కంటెంట్తో ఈ వ్లాగ్ ఉంటుంది.
ఫ్రెండ్స్, కొన్ని వందల సంవత్సరాల నుంచి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి నలుమూలలా చాటి చెప్పుతున్న గొప్ప పండుగ బోనాల పండుగ. అన్ని వర్గాలు, అన్ని మతాలు కలిసి ఒక ఊరంతా ఒక కుటుంబంలా చేసుకునే గొప్ప పండుగ బోనాల పండుగ. ప్రతి ఏటా వర్షాకాలం మొదట్లో వచ్చే ఈ పండుగకు ప్రజలందరూ సంవత్సరం అంతా వెయిట్ చేస్తారు. బోనాల పండుగ నాడు ఊరి ప్రజలంతా అమ్మవారికి ఆహారం తీసుకుపోయి అమ్మవారికి ఆహారం సమర్పించే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు ఆహారం తీసుకొని, బోనం తీసుకొని ప్రజలందరికీ ఆరోగ్యం, పాడి పంటలు కాపాడుతుందని భక్తుల విశ్వాసం. బోనాల పండుగ నాడు మా ఊరి ప్రజలందరూ అమ్మవారికి ఇష్టమైన కుంకుమ, పసుపు, చీరే, సారే, గాజులు, అలాగే కొత్త కుండలో బోనం తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి కళ్ళు శాకం అంటే కూడా ఎంతో ప్రీతి. కళ్ళు శాకం కూడా అమ్మవారికి ఆరోగ్యంగా పోస్తారు. మన బోనాల పండుగకు ఘన చరిత్ర ఉంది. కాకతీయులు, కులీ కుతుబ్షాలు, శ్రీకృష్ణ దేవరాయలు ప్రతి ఒక్కరూ మతం, వర్గం సంబంధం లేకుండా కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న గొప్ప పండుగ బోనాల పండుగ. ముఖ్యంగా ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు, అలాగే మూసి వరదలు వచ్చినప్పుడు బోనాల పండుగను జరుపుకోవడం వల్ల వాటికి నివారణ జరిగిందని భక్తులు భావిస్తారు. ఈ పండుగ నాడు శివసత్తుల పూనకాలు, అలాగే పోతురాజుల నృత్యం, డప్పు చప్పులతో తీసుకుపోయే బోనాలు చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది బోనాల పండుగ.
హాయ్. ప్రతి ఒక్కరి ఊర్లో బోనాల పండుగ అంటే అదొక తెలియని ఫీలింగ్. మన తెలంగాణలో అతిపెద్ద పండుగ మన బోనాల పండుగ. ఇలా మా బోనాల పండుగ మా ముత్యాలమ్మ టెంపుల్ పక్కనే ఇట్లా ఆనుకొని ఇట్లా నీటి గుండం ఉంటుంది. నీటి గుండం కూడా కాకతీయుల కాలం నుంచి ఉన్న నీటి గుండం. ఇది ఎంత లోతు ఉంటుందో చాలా మంది తెలియదు, అంత చాలా లోతు ఉంటుంది ఇది. ఇప్పుడు కొద్దిగా పుడకది తయారు చేయలేదు, కానీ ఎక్సలెంట్ ఉంటుంది ఇక్కడ వాతావరణం. అక్కడ మా చుట్టూ పచ్చని పరిసరాలు, పచ్చని పంట పొలాలే ఉంటాయి మా దేవాలయం చుట్టూ.
ఫ్రెండ్స్, మా ఊరు తొర్రూరు. ప్రతి ఏటా మేము బోనాల పండుగ చాలా సంబురంగా జరుపుకుంటాం. ఈ ఏడు మేము జరుపుకున్న బోనాల పండుగ మీకు ఒక వీడియో రూపంలో తీసి చూపెట్టాను. మేము జరుపుకున్న బోనాల పండుగ వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra Vlogs. జై హింద్, జై బోనాల పండుగ, జై అమ్మ తల్లి.